ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన మనస్సు, మన శరీరము, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం తొమ్మిదో అధ్యాయంలో సముద్ర మథనం కథ, ఇంద్రకృత లక్ష్మీస్తుతి అనేటటువంటి ఘట్టాలలో మనం చెప్పుకుంటూ దుర్వాస మహర్షి ఒక విద్యాధరి అనేటటువంటి కన్య దగ్గర చక్కనైనటువంటి పూలమాలికలను చూసి తనకిమ్మనమని అడగగా ఆ కన్య ఆ మాలను దుర్వాస మహర్షికి ఇచ్చిన తర్వాత ఆయన ఆ మాలని ప్రసాదంలాగా పుచ్చుకొని తన శిరస్సును ధరించి జాగ్రత్తగా ఇందాక మనం కిందటి ఘట్టాలలో చెప్పుకున్నాం. శిరస్సును ధరించి, శిరస్సులో ధరించలేదు, శిరస్సును ధరించి అంటే అది భగవత్ ప్రసాదము అనేటటువంటిది దుర్వాస మహర్షి తాలూకు భావన అనేటటువంటిది ఇక్కడ మనకి ప్రత్యక్షంగా నిరూపణ అవుతున్నది. ఆ దుర్వాస మహర్షి ఆ మాలికను, పుష్పమాలికను తన శిరస్సును ధరించి వెళుతూ ఉండగా ఐరావతం మీద కనిపించేటటువంటి దేవేంద్రుడుకు ఆ పుష్పమాలికని దుర్వాస మహర్షి ఇచ్చారు అన్నంతవరకు మనం చెప్పుకున్నాం కింద ఘట్టంలో. ఇకన మిగతా ఘట్టం ఎలా అన్నది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దు చేద్దాం. గృహీత్వాం అమర రాజేన స్త్రైగై స్త్రైగై ఐరావత మూర్ధని న్యస్తా రరాజ కైలాస శిఖరే జాహ్నవీ యథా అన్నటువంటిది. అయితే ఇక్కడ పూలమాలికని దేవేంద్రుడు తీసుకున్న తర్వాత ఆయన చేసినటువంటి చేష్ట కాస్త చెప్పుకోనటువంటి విషయంగా ఆయన చేసినటువంటి చేష్ట, ఒక భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి శంకరాంశ ద్వారా పుట్టినటువంటి మహర్షి ఆయన చేతి ద్వారా ఒక ద్రవ్యం దేవేంద్రుడికి వెళితే మహా మహా తపస్సంపన్నుడైనటువంటి దుర్వాస మహర్షి తాలూకా తపోభక్తికైనా ఆయన మెచ్చక ఆయన ఇచ్చినటువంటి మాలని తను కనీసము కళ్ళకి కూడా అద్దుకోకుండా ఇచ్చిన మాలని మదించినటువంటి ఐరావతం కుంభస్థలం మీద పెట్టారు అన్నది ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ మనము కాస్త వివరం తెలుసుకున్నట్లయితే ఐదో అధ్యాయం ఇక్కడ మనకి తెలుస్తుంది, కనిపిస్తుంది.
దుర్వాస మహర్షి అంతటి ఆయన ప్రసాదంగా పుచ్చుకున్నటువంటి ఆ మాలని, శిరస్సును ధరించినటువంటి మాలని ఆయన ఉంచుకోకుండా, లేదా ఆయన ఇంకెక్కడికైనా వెళ్ళి ఏ ఆలయానికో లేదా ఎక్కడికైనా వెళ్ళి ఆ మాలికకి సమయ సమయోచితమైనటువంటి ఆ మాలికని ఎక్కడైనా ఉంచడం కానీ చేయకుండా దేవేంద్రుడికి ఇవ్వడం ఎందుకు? ఆ దేవేంద్రుడు కనీసం ఒక మహర్షి చేతి నుంచి వచ్చినటువంటి ప్రసాదంలాగా కూడా భావించకుండా తనని ఆ మాలని కళ్ళకి కూడా అద్దుకోకుండా ఐరావతం కుంభస్థలం మీద ఎందుకు పెట్టారు ఆయన? ఇక్కడ మనకి ఐదో అధ్యాయం తెలుస్తుంది. ఏమిటా ఐదో అధ్యాయం? తమోమోహో మహామోహో స్థామిశ్రో హ్యంధసంగిక అనేటటువంటిది. తమస్సు అంటే అజ్ఞానము. అజ్ఞానం అన్నది దుర్వాస మహర్షికి ఉన్నదని, ఇంద్రుడికి ఉన్నదని అని నేను అన్ను. ఎందుకంటే ఒక సత్కార్యము చెయ్యాలి అనడానికి అమ్మవారు ఒక చిన్న ప్రతిపాదన చేస్తుంది. ఆ ప్రతిపాదనలో దుర్వాసుడైనా, దేవేంద్రుడైనా, మహేశ్వరుడైనా, విష్ణువైనా, మిగతా ఏ దేవతలైనా, ఏ ప్రాణికోట అయినా అమ్మవారు మాయ కప్పింది అంటే ఆ మాయలో పడవలసిందే అన్నది ఇక్కడ మనకి ప్రత్యక్షంగా తెలుస్తున్నది. దుర్వాస మహర్షి కోపాత్ముడు, కోపభూయిష్టు, ఆ రూపం కలిగినటువంటి వాడు గతంలో చెప్పుకున్నాం. అంతటి ఆయన ఆ మాలని ప్రసాదిస్తే ఆ ప్రసాదంలాగా పుచ్చుకోకుండా ఐరావత కుంభస్థలం మీద ఆ మాలని పెట్టేశారు అన్నది ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తూ, ఇంకొకటి కూడా రెండో పాదంలో చెప్పారు. అద్భుతమైనటువంటి పరాశరులు వారు చెప్పినటువంటిది. అయితే ఆ దుర్వాస మహర్షికి ఆ మాల ఏనుగు కుంభస్థలం మీద పెట్టేసరికి అది ఎలా కనిపించిందయ్యా అంటే, కైలాస శిఖరంలో పరమేశ్వరుడు శిరస్సు పైన ఉండేటటువంటి గంగలాగా కనిపించింది. అదే ఇక్కడ చెబుతున్నారు, కైలాస శిఖరే జాహ్నవీ యథా అన్నటువంటిది. కైలాస శిఖరంలో పరమేశ్వరుడు శిరస్సు పైన ఉండేటటువంటి గంగాదేవి అంతటి పవిత్రంగా ఆ మాలని ఆ మాల దుర్వాస మహర్షికి కనిపించింది. అంటే ఆ మాలని ఎంత పవిత్రంగా ఆయన చూసుకున్నారు, ఆ పవిత్రం కలిగినటువంటి మాలని ఎక్కడ ఉంచితే ఎలాంటి దృష్టి ఆయనకి కలిగింది అనేటటువంటిది ఇక్కడ ప్రస్ఫుటంగా చెబుతున్నారు పరాశరులు వారు. అయితే ఇక్కడ మనం మాలాధారణ, ఒక పూలమాలికని ఎవరైనా సరే, మనమే కాదు ఏ జంతువు అయినా సరే, మాల శిరస్సును వేసుకున్న తర్వాత కొంతవరకు ఆ మాల తాలూకా ఇది ఉంటుంది, ఆ సరదా. ఆ మాలని భో ఆ మాలని వేసుకొని మెడలో వేసుకోవాలి. కొంతసేపు అయ్యేసరికి మాలని తీసేయాలి అనిపిస్తుంది. కానీ అక్కడ ఆ ఐరావతం ఎలాంటిది? ఆ ఐరావతం మదించినటువంటి ఐరావతం అన్నది ఇందాక కింద ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అయితే మదాంధకారితో మదాంధకారితో క్షోసౌ గంధ కృష్ణేన వారణ కరేణాఘ్రాయ చిక్షేప తాం స్రజం ధరణీతలే అన్నది. మదించినటువంటి ఐరావతం ఎల్లప్పుడూ అది మదం ఎక్కినటువంటిది ఉంటుంది. ఐరావతం అంటేనే దానికి కోపభూయిష్టమైనటువంటి ఐరావతం అన్నది కోపంతో కూడుకున్నటువంటి మనస్సు గలది ఆ ఐరావతం. ఆ అంధకారంతో కన్నులు మూతపడి ఉంటే ఆ ఐరావతం ఆ పూలమాలను తనకు ఆకర్షించేసరికి మరించ మరింత మదించినదై దానిని తొండంతో లాగి ఆ దండను నేలపై కొట్టింది అన్నటువంటిది. పూలమాలికలను ఐరావతం లా తన కుంభస్థలం మీద ఉంటే ఆ కుంభస్థలం నుంచి ఉండేటటువంటి పూలమాలికలను తీసేసి నేల మీద విసిరి నేలపైన విసిరేసింది, పడవేసింది అంటూ ఇక్కడ చెబుతూ తతస్సు క్రోధ భగవాన్ దుర్వాస మునిషత్తమ మైత్రేయ దేవరాజం తం క్రుద్ధయిష్య తదువాచ అన్నటువంటిది ఇక్కడ చెప్పినటువంటి శ్లోకం. మైత్రేయ మహర్షిని చూసి ఆ మైత్రేయ మహర్షిని చూసి పరాశరులు వారు చెప్తున్నారు, ఓ మైత్రేయ మహర్షి, భగవత్ స్వరూపుడైనటువంటి దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి ఆ మాలని ఏ ఐరావతమైతే తొండంతో తీసేసి కింద నేల మీద పడగ పడవేసేసినంత వరకు ఆ ఇంద్రుడు దేవేంద్రుడు అలాగ కన్నులు అప్పగించి చూస్తున్నాడే తప్ప మిగతా ఏ ప్రక్రియ కూడా చేయటం లేదు. ఆ ఐరావతాన్ని వారించేటటువంటి విధానాన్ని చేయటం లేదు నేలపైన పడవేసినంత వరకు. ఈ దేవేంద్రుడు ఐరావతాన్ని అధిరోహించాడు కదా, అధిరోహించినటువంటి ఆయన ఐరావతాన్ని అదుపులో ఉంచి భగవత్ స్వరూపుడైనటువంటి దుర్వాస దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి ఆ పూలమాలికను జాగ్రత్త పెట్టాలనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఆ ఐరావతం ఆ మాలని తీసేసి కింద పడేసరికి దుర్వాస మహర్షికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఎవరి మీద వచ్చింది? దేవేంద్రుడి మీద వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇంత జరుగుతున్నా ఆయన చూస్తూ ఉండిపోయారే తప్ప ఐరావతాన్ని వారించలేదు, ఆ పుష్పమాలికను భద్రపరచలేదు. అసలు ఆ పుష్పమాలిక అంటే అర్థమేమిటి? ఆ పుష్పమాలికని ఆ దుర్వాస మహర్షి ఎందుకు దేవేంద్రుడికి ఇచ్చారు? ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనకి తెలిసే అవకాశం ఉన్నది. అసలు ఆ పుష్పమాలికని విద్యాధరి అనేటటువంటి కన్య దగ్గర దుర్వాస మహర్షి అడిగిన దగ్గర నుంచి ఇంతవరకు కూడా అమ్మవారు ఆడిస్తున్నటువంటి ఒక నాటక భాగంలో వీరిద్దరూ పాత్రలుగా ఉన్నారు. అదే ఇక్కడ అమ్మవారి ద్వారా అజ్ఞానాంధకారంలో కొట్టుకుంటున్నటువంటి దుర్వాస మహర్షి, దేవేంద్రుడు. ఎందుకు అమ్మవారు ద్వారా ఈ అజ్ఞానంలోకి వీరిద్దరు వెళుతున్నారంటే, దేవేంద్రుడికి ఉండేటటువంటి గర్వం ఏదైతే ఉందో, అతిశయం ఏదైతే ఉందో ఆ అతిశయాన్ని తగ్గించాలి అనేటటువంటి దానికి దేవేంద్రుడిని, ఆ మొత్తం త్రిలోకాధిపతి కదా దేవేంద్రుడు, అధిపతి అయినటువంటి రాజు తప్పు చేస్తే రాజ్యంలో ఉండే ప్రజలందరూ కూడా అదే తోవలో వెళతారు, అదే తప్పు జరుగుతూ ఉంటుంది. కావున ఆ రాజుకి జ్ఞానోదయం కలిగితే రాజు నడిచినటువంటి మార్గంలో ప్రజలందరూ నడుస్తారు కాబట్టి మంచిగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనలో అమ్మవారు సంకల్పం చేసినటువంటి ఒక ప్రతిపాదన ఇది.
అక్కడ మనం జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఐరావతం ఆ పుష్పమాలికని నేలపై పడగొట్టేసిన తర్వాత, నేలపై పడేసిన తర్వాత దుర్వాస మహర్షికి చాలా కోపం వచ్చి ఆ దేవరాజు అయినటువంటి దేవేంద్రుడిని ఉద్దేశించి అద్భుతంగా మూడు శ్లోకాలు చెబుతారు ఇక్కడ. ఈ అద్భుతమైనటువంటి శ్లోకాలు ఆ ఏమిటేమిటి ఎలా ఎలాగన్నది శాపాలు ఇచ్చారన్నది ఇక్కడ చెబుతున్నారు. జాగ్రత్తగా అందరూ అవతరించండి. శ్రీ దుర్వాస ఉవాచ ఐశ్వర్యమత్త దుష్టాత్మాన్ అతిస్తబ్ధోసి వాసవ శ్రియోధామ సృజం యస్త్వం మద్దతాం నాభినందని నాభినందసి ప్రసాద ఇతి నోక్తం తే ప్రణిపాత పరస్పరం హర్షోత్పుల్ల కపోలేన సచాపి శిరసాధృత మయా దత్తామిమాం మాలాం యస్మాన్ బహుమన్యసే యస్మాన్ నభు యస్మాన్న బహుమన్యసే త్రైలోక్య శ్రీరతో మూఢ వినాశ ముపయాన్యతి ముపయాస్యతి అన్నటువంటి ఈ మూడు శ్లోకాలలో దేవేంద్రుడి తాలూకా లక్షణాలు ఇంచుమించుగా ఎలా ఉన్నాయన్నది చెబుతున్నారు. దాన్ని మనం జాగ్రత్తగా అవగాహన చేసుకున్నట్లయితే భగవత్ ప్రసాదాన్ని మనం ఎంత భక్తి శ్రద్ధలతో పుచ్చుకోవాలి అన్నది ఇక్కడ మనకి తెలుస్తుంది. దుర్వాస మహర్షి అంతటి వారు శంకరాంశలోంచి పుట్టినటువంటి ఆయన, మహాతపశక్తి సంపన్నుడైనటువంటి ఆయన ఇచ్చినటువంటి మాలని ఐరావతం అంత అపభ్రంశం చేస్తుంటే కనీసం నువ్వు ఎందుకు ఆపలేదు అని అడుగుతూ ఐశ్వర్యంచే మదించి ఉన్నవాడా. ఇంతవరకు కథాగమనంలో దేవేంద్రుడు చేసిన తప్పేమైనా ఉన్నదా? ఇక్కడ మనకి దేవేంద్రుడు ఇంత అహంకారంతో ప్రవర్తించాడు, ఇంత అహంకారంగా ఉన్నాడు అన్నది మనకి ఇంతవరకు ఏమైనా కథాగమనంలో తెలిసిందా? లేదు కదా. అయితే ఇక్కడ దుర్వాస మహర్షి మొట్టమొదటి చెప్పడం చెప్పడంతోనే ఐశ్వర్యంతో మదించి ఉన్నవాడా అన్నారు. ఐశ్వర్యం అంటే త్రిలోకాధి త్రిలోకాధిపత్యాన్ని వహించినటువంటి ఇంద్రుడికి అతిశయోక్తి కలిగింది. అతిశయోక్తి అంటే ఐశ్వర్యానికి పరాకాష్ఠ. ఐశ్వర్యానికి పరాకాష్ఠ కలిగినటువంటి ఆ ఇంద్రుడితో దూర్వాస మహర్షి ఇలా అంటున్నారు: ఐశ్వర్యంతో మదించి ఉన్నవాడా, ఓ దుష్టాత్ముడా, నీవు బాగా పొగరెక్కి ఉన్నావు. సమస్త సంపదలకు నిలయం నేను నీకు ఇచ్చినటువంటి మాల, దానిని దానిని నీవు ఆదరించావు కావు, మహాప్రసాదమని అన్నావు కావు, నాకు శిరస్సు వంచి నమస్కారమైనా చేయలేదు. ఆనందాతిరేకంలో చెక్కిళ్ళు వికసించగా ఆ మాలను శిరస్సునైనను ధరించలేదు. ఓ మూఢుడా, నాచే ఇయ్యబడిన ఈ మాలను నీవు మన్నించి గౌరవించకపోవడం వల్ల నీకు సంప్రాప్తమైన నీకు సంప్రాప్తమైన ఈ ముల్లోకాల సంపద నశించిపోవుగాక అని దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి శాపం.
దుష్టాత్ముడా, మదించినవాడా, అలాగే మూఢుడా అనేటటువంటి మూడు పదాలను వాడారు దుర్వాస మహర్షి. భగవత్ ప్రసాదాన్ని పుచ్చుకోకుండా అవహేళన చేసినటువంటి వాడా అన్నటువంటిది ఇక్కడ ఆయన చెబుతూ, నాచే ఇయ్యబడినటువంటి ఈ మాలని ప్రసాదంలాగా నీవు భావించలేదు. నేను భగవత్ ప్రసాదంగా శిరస్సున ధరించినటువంటి ఆ మాలకి నీవు ఆదరించావు కాదు. ఇవి అన్నీ కూడా అంటే ఒక మహర్షి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక పదార్థం, ఒక మాలనే కాదు మరొకటి మరొకటి అనుకోండి. ఆ పదార్థాన్ని స్వీకరించడం స్వీకరించడానికి కూడా దేవేంద్రుడికి మనస్సు చెల్లలేదంటే, మనస్సు రాలేదంటే ఆయన ఎంతటి ఐశ్వర్య మదంతో ఉన్నవాడో దుర్వాస మహర్షి గ్రహించి పలికినటువంటి మాటలు అవన్నీ. ఒక మహర్షి చెప్పారు అంటే ఒక లేఖిగా చెప్పరు కదా ఆయన, పనికిమాలినటువంటి మాటలు మాట్లాడరు కదా ఒక మహర్షి. అందులోని శంకరాంశలోంచి పుట్టినటువంటి ఆయన ఎంతో తపస్సు చేసినటువంటి, కొన్ని వేల సంవత్సరాల కాలం పాటు తపస్సు చేసినటువంటి ఆయన ఒట్టి ఒట్టి మాటలు మాట్లాడరు కదా, అంత అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు కదా. ఆ మాటలు ఆయన ఆడుతున్నారు అంటే దానికి అర్థం దేవేంద్రుడు చేసినటువంటి పనులు అన్నటువంటిది. అవి ఏమిటో మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకుందాం. మాం మన్యేతే అన్యై సదృశం నూ న్యూనం సుఖ న్యూనం శక్ర భవాన్ ద్విజై అతోవ మా అతోవ మాను మస్మాకం మానిన భవతాకృతం అన్నటువంటిది. ఓ శక్ర, శక్ర అంటే మూఢాత్ముడా, దుష్టాత్ముడా, వీటన్నిటికన్నా మించినటువంటిది శక్ర అనేటటువంటిది. శక్ర అనేటటువంటిది అంటే మదం ఎక్కినటువంటి మనిషి లేదా రాజు అనేటటువంటిది కూడా ఇంచుమించుగా అర్థం వస్తుంది. అయితే నీవు నిశ్చయంగా నన్ను అందరూ ద్విజుల వంటి వాడిని అనుకున్నావు. ఆ కారణంచే దురభిమానవై దురభిమానివైన నీచే నాకు అవమానం కావించబడింది. అలాగే మద్దత భవత యస్మాత్ క్షిప్త మాలా మహీతలే తస్మాత్ ప్రణష్ట లక్ష్మీక్ష ప్రణష్ట లక్ష్మీకం త్రైలోక్యం తే భవిష్యతి అన్నది. నాచే ప్రసాదించబడ్డ ఈ దండ వల్ల భూతలంపై విసిరివేయబడింది. ఆ కారణంచే నీకు ముల్లోకాలలోనూ లక్ష్మి నశించిపోతుంది అని ఆ దుర్వాస మహర్షి శాపం ఇచ్చారు. ఇక్కడతో మనం ఆపుకున్నాం ఈ ఘట్టం. ఎందుకంటే ఇక మీదట వచ్చేటటువంటి ఘట్టం ఇంకా దేవేంద్రుడి తాలూకా ఎలాంటి దుష్టబుద్ధుడు, ఎలాంటి ఐశ్వర్య మదంతో ఆ దేవేంద్రుడు ఉన్నాడు, ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం.
ముల్లోకాలను ఉండేటటువంటి లక్ష్మి నశించిపోతుంది అని అర్థం. ఇక్కడ నీకు సంప్రాప్తమైనటువంటి ముల్లోకాల సంపద నశించిపోవుగాక అంటూ ముల్లోకాల ముల్లోకాలలోనూ లక్ష్మి నశించిపోతుంది అంటూ ఆ దుర్వాస మహర్షి పెట్టినటువంటి శాపం దేవేంద్రుడికి. అది ఎంతటి తీవ్రమైనటువంటి క్షోభానికి, ప్రళయానికి, భయంకరమైనటువంటి పరిస్థితులకి దారితీస్తుందో వచ్చేటటువంటి ఘట్టంలో మనం తెలుసుకుందాం. ఆ వచ్చినటువంటి భయంకర పరిస్థితులలోంచి దేవతలు, రాక్షసులు, యావత్ ప్రకృతి అంతా కూడా ఎలాగా ఎవరి ద్వారా బయటపడింది అన్నది కూడా ఈ క్షీరసాగర మథనంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు కూడా అందరూ ఈ వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చదివితారో చదువుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని వింటారో వారికి సర్వార్థదం సమస్త కామ్యములు సకాలంలో నెరవేరుతాయి అని పరాశరులు వారు చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. మీరు విష్ణు పురాణ విష్ణు పురాణాన్ని విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.